నమస్తే, కంట్రీ న్యూస్కు స్వాగతం. భారతరత్నకు అన్నగారు బహుదూరం. అన్న నందమూరి తారక రామారావు జీవితం రెండు భాగాలుగా చూడాలి. అందులో ఒకటి ఆయన 3.5 దశాబ్దాల సినీ జీవితం. అది అద్భుతంగా సాగుతుంది. పౌరాణిక పాత్రలకు సరిసాటిగా ntr అనిపించుకున్నారు. రాముడు, కృష్ణుడు, వెంకటేశ్వరుడు అంటే ntr అనిపించారు. దేవుడి రూపాలను ఆయనలో జనాలు చూసుకున్నారు. చారిత్రాత్మక పాత్రలతో పాటు జానపదాలకు ntr జీవం పోశారు. రాజు అంటే ఇలా ఉండాలి అని అంతా అనుకునేలా ఆయన పాత్రలకు ప్రాణప్రతిష్ఠ చేశారు. శ్రీకృష్ణదేవరాయలు అంటే ntr రూపమే గుర్తుకు వస్తుంది. సాఖీ కాలంలో సైతం ntr చేసినవన్నీ వైవిధ్యభరితమైన పాత్రలు ఎవరు చేయలేదు. ప్రతినాయక పాత్రలు ఆయన దుర్యోధనుడు, రావణాసురుడు వంటి పాత్రలతో ఆయన ఇమిడిపోయారు. కేవలం నటుడిగా మాత్రమే ntr మిగిలిపోలేదు. దర్శకుడిగా విశేష కీర్తిని ఆర్జించారు. నిర్మాతగా సందేశాత్మక చిత్రాలను తీశారు. వర్తమాన సమస్యలకు తనదైన శైలిలో పరిష్కారాలను ఆయన సినిమాలో చూపించారు. స్టూడియో అధినేతగా ఆయన కొనసాగారు. ఎగ్జిబిటర్గా ఉంటూ తెలుగు సినీ పరిశ్రమలో మొత్తం కనిపించారు. అన్నింటా ప్రతిభ చూపించారు. ఇది సినీ నేపథ్యం నుంచి చూసినప్పుడు ntr ఘనత. అందుకు గాను ఆయనకు కేవలం పద్మశ్రీ అవార్డు మాత్రమే దక్కింది. ఇక రాజకీయాల్లో చూసుకుంటే అనితర సాధ్యమైన రికార్డు ఆయన సొంతం. అది గిన్నిస్ రికార్డ్. పార్టీ పెట్టిన 9 నెలల్లోనే ntr అధికారంలోకి వచ్చారు. 3.5 దశాబ్దాల కాంగ్రెస్ పార్టీని ఓడించారు. ఈ విధంగా తీసుకుంటే ntr 1984 కేంద్రంలో 35 ఎంపీ సీట్లతో ప్రతిపక్ష పాత్ర పోషించారు. నేషనల్ ఫ్రంట్ను స్థాపించి కాంగ్రెసేతర కూటమి కేంద్రంలో అధికారంలోకి వచ్చేలా చూశారు. ముఖ్యమంత్రి 7.5 ఏళ్ల పాటు పాలించారు. 4 సార్లు ప్రమాణం చేశారు. 1994 అయితే మొత్తం ఉమ్మడి ఏపీలో కాంగ్రెస్కి 26 సీట్లు మాత్రమే దక్కాయి. టీడీపీకి సొంతంగా 225 వస్తే మిత్రులకు మిగిలిన సీట్లు లభించాయి. అంతలా రాజకీయాల తన ప్రభంజనం చూపించి తెలుగువారి నిలువెత్తు శతకం అయ్యారు. పాలనలో కూడా సామాన్యులకు, బడుగులకు ఆయన పెద్దపీట వేసి కూడు, గుడ్డ అన్న 3 ప్రధాన పాత్రల అవసరాలకు తీర్చడానికి సంక్షేమ పథకాలు ఎన్నో పెట్టారు. వెనుకబడిన వారికి వెన్నుముక నిలిచారు. ఎందరికో రాజకీయంగా అవకాశాలు ఇచ్చి వారిని ముందు వరుసలోకి తెచ్చారు. మరి ఎన్టీఆర్ని రాజకీయ, సామాజిక సంస్కరణశీలంగా కూడా చెప్పుకోవచ్చు కదా. ఇలా ఒకే జీవితంలో రెండు విభిన్న రంగాలలో రాణించి ఎవరికి చెందని రికార్డులను సొంతం చేసుకున్న ఎన్టీఆర్కి భారతరత్న బిరుదు ఎందుకు బహుదూరంలో ఉండిపోతుంది అన్నది సామాన్యుడికి కలిగే బాధ, ఆవేదన.
ntr శతజయంతి వేడుకలు గత ఏడాది జరిగాయి. ఈ సందర్భంగా ఆయన బొమ్మతో ఉన్న వెండి నాణేన్ని రాష్ట్రపతి ఆవిష్కరించారు. ప్రతి తెలుగువారు అది చూసి ఉప్పొంగిపోయారు. అయితే అదే సమయంలో ఆయనకు భారతరత్న కూడా ప్రకటించి ఉంటే ఎంత బాగుండేది అన్నది అందరి మాట. ఈ ఏడాది గణతంత్ర వేడుకలకు ముందే భారతరత్న గౌరవం బీహార్కు చెందిన మాజీ సీఎం కర్పూర్ ఠాకూర్కు దక్కింది. ఆయన రెండుసార్లు ముఖ్యమంత్రిగా చేశారు. బీహారీలు ఆయనను జననాయక్ అని పిలుస్తారు. ఆయన వెనుకబడిన వర్గాల కోసం ఎంతో తపన తాపత్రయం పడ్డారు. నిజంగా ఆయనకు ఆ గౌరవం దక్కాల్సిందే. ఆయన శతజయంతి వేడుకల సందర్భం ఇది. ఆయనకు అలా గొప్ప గౌరవం దక్కింది. అంతా సంతోషిస్తున్నారు. తెలుగువారి వెలుగుగా ఉన్న ఎన్టీఆర్కి కూడా ఆయన శత జయంతి వేడుకల వేళ ఇదే విధంగా భారతరత్న ప్రకటించి ఉంటే బాగుండేది కదా అన్నది అందరి భావన. ఎన్టీఆర్కి భారతరత్న అన్న నినాదానికి 25 ఏళ్ళు వయసు పై దాటిపోతుంది. తప్పు ఎక్కడ ఉందో ఎవరికీ తెలియదు. ఆయన పేరుతో ఉన్న తెలుగుదేశం ఏపీలో కీలకంగా ఉంది. ఆయన సొంత కుమార్తె ఏపీ బీజేపీ ప్రెసిడెంట్గా ఉన్నారు. 10 ఏళ్లుగా ఆమె అదే పార్టీలో ఉన్నారు. కేంద్రంలో 10 ఏళ్లుగా బీజేపీ అధికారంలో ఉంది. మరి ఎన్టీఆర్కి ఎందుకు భారతరత్న దక్కదు అన్నది ఎవరికి వారే ఆలోచించాల్సిన సమయం. ntr ఈ లోకంలో లేరు. ఆయనకు భారతరత్న ప్రకటిస్తే తెలుగు జాతి మొత్తం సంతోషిస్తుంది, తలెత్తుకుని తిరుగుతుంది. దక్షిణాది నుంచి ఇంతటి ప్రభావివంతుడు మళ్ళీ పుట్టరు అన్నది చరిత్ర చెప్పే సత్యం. ఇప్పటికైనా మించినది లేదు. ఎన్టీఆర్కి భారతరత్న కృషి చేయాలి, అది ఆయనకు దక్కాలి 100%. అందుకు ఆయన అర్హుడు అన్నది కూడా అంత ముక్త కంఠంతో చెబుతున్న మాట.